AmmaChachhiPoyindi కథ, కథా రచన, కథా పఠనం నీరజహరిప్రభల. ఉషమ్మ రోజులాగానే పనులను పూర్తి చేసుకుని ఆశ్రమంలోని అందరినీ ప్రేమగా పలకరించి ఆఫీసులోకి వచ్చి అకౌంట్స్ చూసుకుని పేపర్ చూస్తుండగా పనిమనిషి కావలెను, మంచి జీతం ఇవ్వబడును అన్న ప్రకటన, దాని క్రింద బెంగుళూరులో ఉన్న వాళ్ళ పేరులు, ఫోన్ నెంబర్లు చూసి మనసు వికలమై అక్కడి నుండి తన గదిలోకి వచ్చి విశ్రమించింది. ఆవిడ మనసు ఒక్కసారిగా గతంలోకి వెళ్ళింది. ఒక ప్రమాదంలో భర్తను కోల్పోయిన ఉషమ్మ ఒక ప్రైవేటు కంపెనీలో పనిచేస్తూ కూతురు కీర్తనను చాలా ప్రేమగా చూసుకుంటూ కష్టపడి ఇంజనీరింగ్ చదివించింది. కీర్తనకు బెంగుళూరులో ఉద్యోగం వచ్చాక తను ప్రేమించిన ధనుష్తో పెళ్లి జరిపించింది. ఇద్దరూ ఉద్యోగస్తులైనందుకు వాళ్లకు సాయంగా అక్కడే ఉండేది ఉషమ్మ. రెండేళ్ల తరువాత ఆ దంపతులకు సిరి, శశి అనే కవలలు పుట్టారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఇంటి పని, వంట పని, పిల్లల పని అన్నీ తనే చేస్తూ చాలా కష్టపడేది. పగలు రాత్రి తేడా లేకుండా ఆ పసిపిల్లలకు డైపర్లు మార్చటం, వాళ్లకు స్నానాలు చేయించటం, పాల బాటిల్స్ పట్టడం, కొన్ని నెలలయ్యాక ఫుడ్ పెట్టడం వగైరా పనులన్నీ ఉషమ్మే చేసేది. రోజుకు ఎన్ని డైపర్లు మారుస్తున్నది, వాళ్ళు పీ పూలు ఎన్నిసార్లు చేస్తున్నది ఒక పేపర్ మీద వ్రాసి తనకు చూపించాలని కీర్తన ఆర్డరు. పిల్లల ఆరోగ్యం కోసమని అర్థం చేసుకుని అలాగే చేసేది ఉషమ్మ. ఒకరోజు ఆ లెక్క ఏమన్నా తప్పితే తనేదో పెద్ద తప్పు చేసినట్టుగా కూతురు అల్లుడు పెద్ద చర్చ చేసి తనను దోషిగా చూసేవాళ్ళు. అది ఉషమ్మ మనసుకు చాలా బాధ కలిగినా ఓర్పుతో తమాయించుకునేది. అలాగే నిత్యం ఉషమ్మ చేసే ప వంటలలో విమర్శలు. వాళ్ళు చెప్పిన తీరులోనే వంట చేస్తున్నా మీరు ఇంకా వివిధ రకాలుగా ఫాస్ట్ ఫుడ్స్ తయారీ, కేకుల తయారీ నేర్చుకోవాలి. మీరు ఇంట్లోనే ఉంటారు కదా, పిల్లలు పడుకున్న సమయంలో గూగుల్లో చూసి నేర్చుకోవచ్చు కదా అని ఈసడింపుగా మాట్లాడేవాడు ధనుష్. కీర్తన కూడా భర్తకు సపోర్టు. ఎప్పుడన్నా ఆరోగ్యం సహకరించక ఓపిక లేకపోతే ఏదైనా హాస్పిటల్లో చూపించమంటే అనవసరపు ఖర్చు, హాస్పిటల్కు వెళితే బోలెడు బిల్లు అవుతుంది, బాగానే ఉన్నావుగా, కషాయం పెట్టుకుని త్రాగు అని ఉచిత సలహా పారేసి ఆఫీసుకు పోతారు కీర్తన ధనుషులు. ఆ స్థితిలో కూడా మనవరాళ్ల బాధ్యతలు, ఇంటి పనులు చేయక తప్పదు ఉషమ్మకి. ఆ ఇంటి కోసం, వాళ్ళ కోసం క్రొవ్వొత్తిలా కరిగిపోతోంది ఉషమ్మ. తల్లి కష్టాన్ని ఏమాత్రం గుర్తించకపోగా ప్రతి చిన్నదానికి ఎంతో చులకన చేస్తూ భర్త ముందే ఆవిడని అనేక మాటలు అంటూ ఆవిడని పని మనిషిగా చూసేది కీర్తన. ధనుష్ కూడా అత్తగారనే గౌరవం లేకుండా ఆవిడని లోకువగా చూసేవాడు. కన్నబిడ్డ మీద ప్రేమ కొద్దీ అన్నీ భరిస్తూ ఎంతో ఓర్పుగా ఉండేది ఉషమ్మ. ఒకనాడు బయట వాళ్ళ ముందు కూడా తల్లిని చాలా అవమానించింది కీర్తన. కూతురు తీరింతే అని సర్దుకున్నా జరిగిన దానికి మనసు వికలం చెంది ఒక సంచిలో తన బట్టలను తీసుకుని తాను ఎప్పటి నుంచో దాచుకున్న రెండు వందల రూపాయల డబ్బులను చేతిలోకి తీసుకుని బయటకు వెళదామని నిర్ణయించుకుని ఆ దిశగా అడుగులు వేయబోయింది ఉషమ్మ. తల్లి వెళ్ళబోతున్నా ఎక్కడికి, ఈ వయసులో బయటకు వెళ్ళి ఆవిడ ఎలా ఉంటుందో, ఎలా బ్రతుకుతుందో అనే ఆందోళన లేకపోగా మానవత్వంతో కనీసం ఆవిడని ఆపే ప్రయత్నం చేయలేదు కీర్తన. ఆవిడ ముందే స్నేహితురాలు సుధకి ఫోన్ చేసింది కీర్తన. సుధ ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో సుధా, ఎలా ఉన్నావు? రాజస్థాన్ టూర్ నుండి ఎప్పుడు వచ్చావు? నీకు తెలిసిన పని మనిషి ఎవరన్నా ఉంటే పంపించు, మాకు చాలా అవసరం అన్నది కీర్తన. బాగానే ఉన్నాం కీర్తన. అదేంటి పని మనిషి కావాలని అడుగుతున్నావు? ఆ మధ్య మీ అమ్మగారు ఇంట్లో ఉన్నారని చెప్పావు కదా, ఆవిడేమయ్యారు అడిగింది సుధా. ఆవిడ ఈ మధ్య చచ్చిపోయింది. పిల్లలతో ఇంట్లో అన్ని పనులు ఆఫీసు పనులు చేసుకోలేక చాలా అవస్థ పడుతున్నాను. పని మనిషి కావాలి, పంపించు సుధా అని ఫోను పెట్టేసింది కీర్తన. గుమ్మంలోంచి బయటకు అడుగులు వేస్తున్న ఉషమ్మకి ఆ సంభాషణ అంతా చెవిన సోకి మనసు వికలమైంది. తనని ఉద్దేశించి చచ్చిపోయింది అని కన్న కూతురు తన ముందే అంటున్నప్పుడు తన మనసు విరిగింది. ఇన్నేళ్ళు తను ఎవరి కోసం ఇన్ని కష్టాలు పడింది? తన జీవితాన్ని, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వాళ్ళ కోసం క్రొవ్వెత్తులా కరిగిపోతోంది. అర్థమైంది ఉషమ్మకి. భారమైన మనసుతో కీర్తన వంక చూసి, కీర్తన, ఇన్నేళ్ల నుంచి నీపై ప్రేమతో మూసుకుని పోయిన నా కళ్ళను ఇప్పటికైనా తెరిపించావు అని బయటకు నడిచింది ఉషమ్మ. ఉషమ్మ బయటకు వచ్చి ఆటోలో బస్టాండుకు చేరుకోగానే ఎదురుగా రాజమండ్రి బస్సు బయలుదేరటానికి సిద్ధంగా ఉంది. ఇంకా క్షణం ఆలోచించకుండా ఆ బస్సుకు టికెట్ కొని అందులో కూర్చుంది. మరికొన్ని గంటల తర్వాత బస్సు రాజమండ్రి చేరగానే బస్సు దిగి బయటకు నడుస్తుండగా కొంత దూరంలో ఒక అనాథాశ్రమం కనిపిస్తే అందులోకి వెళ్ళింది ఉషమ్మ. అక్కడ తృప్తిగా భోజనం చేసి ఆ ప్రాంతాన్ని, అక్కడి వాళ్లను పరిశీలనగా చూసింది. తనలాంటి వాళ్ళెందరో ఇక్కడ ఉన్నారు. ఇంకా తాను ఇక్కడే ఉండి ఈ ఆశ్రమంలో ఏదైనా పనిపాటలు చేద్దామని నిర్ణయించుకుని అక్కడే ఆశ్రమ యజమాని ధర్మయ్య గారిని కలిసి తన గురించి సవిస్తరంగా చెప్పి, మీ అనుమతితో నేను ఇక్కడే ఉండి ఏదైనా పనిచేసి బ్రతుకుతాను, దయచూపండి అంది ఉషమ్మ.
వృద్ధుడైన ధర్మయ్య గారు ఉషమ్మకి ఆశ్రమం లెక్కలు రాసే పనిని అప్పగించారు. ఉషమ్మ అందరితో అనుకూలంగా ప్రేమగా ఉంటూ నమ్మకంగా పనిచేస్తోంది. కొన్ని నెలలయ్యాక ధర్మయ్య గారు సంతోషంగా ఆశ్రమ బాధ్యతలను ఉషమ్మకు అప్పగించారు. కాలం సాగిపోతోంది. ఒక రోజున నిద్రలోనే శాశ్వతంగా కన్ను మూశారు ధర్మయ్య గారు. జరిగిన దారుణానికి ఉషమ్మ ఆశ్రమవాసులందరూ కన్నీరు మున్నీరుగా విలపించి ఆయన కార్యక్రమాలను యథావిధిగా జరిపించారు. ఉషమ్మ ఆశ్రమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ అక్కడి వారిని కంటికి రెప్పలా చూసుకుంటూ ప్రశాంతంగా మనశ్శాంతిగా జీవిస్తోంది. ఏదో చప్పుడైతే త్రుళ్ళిపడి క్రమేణా నిద్రలోకి జారుకుంది ఉషమ్మ. సమాప్తం. మరిన్ని చక్కటి కథలు, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.